Janasena అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ 2024 ఎన్నికల్లో ఆశించిన ఫలితాలు రావడంతో గతంతో పోలిస్తే చూస్తే మరింత ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ తాజాగా 11 రోజుల పాటు వారాహి దీక్ష చేస్తున్నట్లు ప్రకటించి ఫ్యాన్స్ను ఒకెత్తు ఆశ్చర్యానికే గురిచేశారు. అయితే పవన్ వారాహి దీక్ష చేయడానికి సంబంధించి ఆసక్తికర విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం కోసం కొనుగోలు చేసిన వాహనం కూడా వారాహి అన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ ప్రస్తుతం దీక్షలో ఉన్న నేపథ్యంలో పండ్లు, పాలు, ద్రవహారం మాత్రమే ఆయన తీసుకున్నారని తెలుస్తూ ఉంది. పురాణాల ప్రకారం దుర్గాదేవికి 7 ప్రతిరూపాలుగా సప్త మాత్రికలు ఉండగా ఆ సప్త మాత్రికల్లో వారాహి అమ్మవారు ఒకరు. పురాణాలలో వారాహి అమ్మవారు రాక్షసుని సంహరించినట్లు పేర్కొన్నారు. అయితే ఈ అమ్మవారి గురించి, వారాహి దీక్ష గురించి ఎక్కువ మందికి తెలియదు. అయితే వారాహి అమ్మవారిని ఎవరైతే పూజిస్తారో వాళ్లకు శత్రుభయం ఉండదని, లైఫ్లో ఎదురయ్యే అడ్డంకులను అధిగమించడానికి వారాహి అమ్మవారిని పూజిస్తారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క దీక్ష పాటించే వాళ్ళు నేలపై పడుకుంటే అమ్మవారి సంబంధిత స్తోత్ర పఠనం చేస్తూ దీక్షను ఆచరించాలి. ఇక ఈ దీక్ష ఒకెంతో కష్టమైన దీక్ష అని చెప్పవచ్చు. ఇక డిప్యూటీ సీఎం పవన్ పాలనకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు రాకూడదని భావించి ఈ యొక్క దీక్షను చేపట్టారని పవన్ సన్నిహితులు చెబుతూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఈ యొక్క దీక్ష చేపట్టడంతో ఇప్పుడు సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్ష పూజలో పాల్గొంటున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొన్న విజువల్స్ నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ కూడా పవన్తో కలిసి వారాహి అమ్మవారి దీక్షలో పాల్గొన్న ఆ ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.